ప్లీజ్ ఆల్మా జర్మన్ సిల్వర్ అండ్ ఫ్యాన్సీ కలెక్షన్ నూతన షాపును నెల్లూరు నగరంలోని పెద్ద బజార్లో బుధవారం టీడీపీ జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు సందర్భంగా టీడీపీ మైనార్టీ నలభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ జాబర్ షరీఫ్ మాట్లాడుతూ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా ఈరోజు పెద్ద బజార్లో సెంటర్లో అల్మా సిల్వర్ అండ్ ఫ్యాన్సీ కలెక్షన్ షాప్ను ప్రారంభించామన్నారు ఈ షాప్లో అన్ని రకాల ఇమిటేషన్ సిల్వర్ ఐటమ్స్ లభిస్తాయన్నారు నెల్లూరు ప్రజలు షాప్ను సందర్శించి ఎన్నో రకాల సిల్వర్ ఐటమ్స్ మీకు నచ్చిన రీతిలో కొనుగోలు చేసి వారి యాప్ అభివృద్ధికి తోడ్పడాలని తెలిపారు అల్మా జ్యువెలరీ సిల్వర్ సిల్వర్ ఫ్యాన్సీ షాప్ అధినేత షాకిర్ మాట్లాడుతూ నెల్లూరులో మొదటి మొట్టమొదటిసారిగా వేదాయపాలెంలో మొదట సిల్వర్ షాప్ను ప్రారంభించామన్నారు రెండవ బ్రాంచ్ నెల్లూరు నుండి పెద్ద బజార్ సెంటర్లో ప్రారంభించామన్నారు అన్ని రకాల సిల్వర్ ఐటమ్స్ అందుబాటులో ఉంటాయన్నారు ప్రజలు మా షాప్ను సందర్శించి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని తెలిపారు ఈ కార్యక్రమంలో బంధువుల స్నేహితులు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు జర్మన్ సిల్ సిల్వర్ ఇన్టేషన్ జ్యులెరీ ఈ షాప్ని మన పెద్ద బజార్ సెంటర్లో రియాజ్ అయిన మిత్రులు షాకిర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు మన మాజీ మేయర్ గారు నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ హాజీ అబ్దుల్ అజీజ్ గారు చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించబడినది చాలా సంతోషం ఎందుకంటే మన నెల్లూరులో మొట్టమొదటి సిల్వర్ ఇమిటేషన్ జ్యువెలరీ షాప్ ఇది సిల్వర్ ఇమిటేషన్ దాకా మీరు ఆ గోల్డ్ ఇమిటేషన్ అనేది విని ఉంటారు ఇది ఏంటంటే సిల్వర్లో డూప్లికేట్ టైప్ అనమాట మీకు ఆల్ ఆర్నమెంట్స్ ఏది కావాలన్నా పూజా సామాగ్రి కావాలన్నా ఏమైనా ఫంక్షన్ సామాగ్రి కావాలన్నా ఆల్ ఐటమ్ గ్లాసులు నుంచి పిన్నిస్ నుంచి మీకు ఏదైనా ప్రతి ఐటమ్ ఇక్కడ దొరికే చోట అల్మా జర్మన్ సిల్వర్ షాప్ ఈ షాప్ మరొక్కసారి ఒక ఫ్యూచర్ ఐడియాతో ప్రారంభించిన రియాజైన మిత్రులు షాకిర్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళు ఇంకా దీన్ని ఈ బిజినెస్ని విస్తరించి బ్రాంచెస్ ఓపెన్ చేస్తారని ఆశిస్తూ ఇది మన పెద్ద బజార్ సెంటర్లో ఉంది బజార్ సెంట్రల్నే అక్కడ చాలా ఐడెంటిఫై అవుతుంది ఎట్లా వెళ్తుోవాల్సిన అవసరం లేదు ఇది ఒకసారి మీరు విజిట్ చేయండి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఒకటి విలుప్తమైన మీకు సిల్వర్కు దీనికి అసలు డిఫరెన్స్ కనిపించదు అలా ఉంది ఇప్పుడే చూస్తే చాలా పక్కగా చాలా బాగున్నాయి డిజైన్స్ బాగున్నాయి ఐటమ్స్ బాగున్నాయి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి అంటే ఇక్కడ మధ్య తరగతి పేదవాళ్ళకు కూడా అనుకూలమైన వాళ్ళు కానీ దాన్ని కొనే దాని ఆ మెయిన్ ఆ కాన్సెప్ట్ పెట్టడము చాలా సంతోషంగా జరుగుతాం వాళ్ళకు ఒక ఇది ఉంటుంది ఒక సిల్వర్ ప్లేట్ తీసుకోవాలని సిల్వర్ గ్లాస్ తీసుకోవాలని పూజ సామాగ్రి సిల్వర్లో తీసుకోవాలని అలాంటి అంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చూస్తే అలాగే ఉంటుంది కాబట్టి ఇది కూడా నథింగ్ బట్ జర్మన్ సిల్వర్ అంటారు అందువల్ల ప్రతి ఒక్కరు రాండి ఇద్దరు ఒకసారి చూడండి తప్పకుండా మీ అందరికీ మీ అభిరుచుని బట్టి ఇక్కడ అన్ని పెట్టున్నారు కాబట్టి ఇషాల్లా